Good morning madam. నా పేరు తండా కరుణాకర్. మా ఊరు మొండికట్ట. కారగట్టు దగ్గర ఉన్న మా చేనులో పామాయిల్ వేసాం. అయితే ఇంతకుముందు మాకు ప్రజెంట్ వచ్చేసి 5 ఎకరాల పేరు మీద ఒక టన్ను వెళ్ళేది. ఇప్పుడు మేము vestige కంపెనీ నుంచి గుళికలు తీసుకున్నాము. దాని రిజల్ట్ చూద్దామని ఒక 2 ఎకరాలకు వేసాము. వేసాక మాకు ఆ 2 ఎకరాలు కొద్దిగా రిజల్ట్ బాగుండి 2 ఎకరాలనే 2 టన్నుల దాకా వెళ్ళాయి. దాన్ని ప్రకారం మళ్ళీ ఇంకో 3 ఎకరాలు తీసుకొని వేసాము. ఇప్పుడు దాని రిజల్ట్ కూడా 5 ఎకరాల పేరు మీద ఒక 3 టన్నులు, 3 టన్నులన్నర దాకా వస్తున్నాయి. మాకు కొద్దిగా బెటర్ అనిపించింది.
సార్, ఈ ప్రోడక్ట్ అందరికీ మీరు సజెస్ట్ చేయొచ్చా సార్?
చేయొచ్చు మేడం. ఎందుకంటే నేను రిజల్ట్ చూశాక అవతల వాళ్ళకి నేను చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే నాకు నేను వాడాకే మనకు రిజల్ట్ అని నమ్మకం కుదిరాకే అవతల వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వేశారు. మరి ఈసారి వాళ్ళు కూడా ఓకే అనే ప్రకారంలో ఉన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా గెలలు కూడా సైజు పెరిగాయి.
ఇప్పుడు మీరు యూజ్ చేసిన గెలల సైజెస్ ఇంతకు ముందు ఎలా ఉండేవి? ఇప్పుడు ఎలా ఉన్నాయి సార్?
ఇంతకుముందు మనకు 20 కేజీలు, 25 కేజీలు దాకా ఉండే మేడం. ఇప్పుడు నేను అది వాడాక 40, 45, ఒక్కొక్క గెల చెట్టును బట్టి 50 కేజీలు కూడా వస్తుంది మేడం.
మీరు ఈ ప్రోడక్ట్ మీరు యూజ్ చేయడం వల్ల మీరు హ్యాపీగానే ఉన్నారా?
హ్యాపీ మేడం. ఎందుకంటే నాకు చెట్టుకు వచ్చి ఇంతకుముందు గెలలు 1, 2 ఉండేటి. ఇప్పుడు మినిమం ఒక 10, 15 దాకా వస్తున్నాయి మేడం. ఎగ్జాంపుల్ ఇగో ఈ చెట్టు ఉంది మేడం. ఇంతకుముందు మ్యాక్సిమం ఒక 4, 5 ఉండే. ఇప్పుడు వచ్చేసి చెట్టుకు ఒక 15 గెలల దాకా వచ్చాయి.
ఓకే. సో మీరు అది మీకు అంటే ప్రైసెస్ ఎక్కువ అంటున్నారు సార్. మీరేమంటారు దానికి?
నాకు తెలిసి తక్కువే మేడం. 2 ప్యాకెట్లు 1500 అంటే మనకు చెట్టుకు వచ్చేసి 170 గ్రాములు ఏమన్నారు. నేను ఒక 10 గ్రాములు ఎక్కువ వేసుకున్నా. దాని ప్రకారం ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకొని నేను వేసుకోవడం వల్ల నాకు రిజల్ట్ మంచిగా అనిపించింది. ఎందుకంటే దానివల్ల మనకు యూజ్ ఉంది కాబట్టి మనం వాడడంలో తప్పులేదు అనిపించింది.
సో ప్రతి ఒక్క రైతు చక్కగా హ్యాపీగా యూజ్ చేయొచ్చు అంటారు.
చేయొచ్చు మేడం. ఎందుకంటే ఇది vestige, మనకు బయోకి సంబంధించింది కాదు. మనకు కొట్లలో కూడా గుళికలు అమ్ముతున్నారు.
మీరు
దాని ప్రకారం చూసుకుంటే ఇది కొద్దిగా యూజ్ఫుల్గా ఉంది, మనకు రిజల్ట్ మంచిగా అనిపించింది.
అడగండి మేడం, మీరు ఇంతకుముందు ప్రోడక్ట్ ఏ మందు
ఇంతకుముందు మీరు నార్మల్గా ఇంతకుముందు అంటే మీన్ ఇంతకుముందు ఎరువులు మీరు వాడేవారు కదా, అప్పుడు మీకు ఎంత దిగుబడి వచ్చింది?
వాడు అంతకుముందు తక్కువే మేడం. ఇంతకుముందు మేము ఈ 3G గుళికలని ఉండే మేడం. మొగిల పురుగు పడ్డ ఇట్లా చెట్లకి గెలలు సైజు రాకపోయినా వాడాం. వాడినా రిజల్ట్ అంత అనిపించలేదు.
Okay.
తర్వాత మాకు ఒకరు కన్సల్ట్ అయ్యి చెప్పడం వల్ల మేము తీసుకోవడం జరిగింది. దానివల్ల వాడడం వల్ల మాకు రిజల్ట్ మంచిగా అనిపించి మేము వేసాక ఈ సైజు మాకు మంచిగా అనిపించింది.
Okay sir. Okay. Thank you sir.
మీరు మందు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
Thank you.
ఆ మందు అడగండి.